విజయవాడలో భారీ వరద ముంచెత్తింది. మున్నేరు వరదలో కొట్టుకుపోయిన కార్లను బయటకు తీస్తున్నారు. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో జాతీయ రహదారిపై కార్లను నిలిపివేశారు యజమానులు. అయితే అర్ధరాత్రి మున్నేరు వరదలో సుమారు 10 కార్లు కొట్టుకుపోయాయి. పంట పొలాల్లోనే కూరుకుపోయి కార్లను బయటకు తీస్తున్నారు. విజయవాడలోని వరద సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి కొట్టుకుపోయిన కార్లను బయటకు తీస్తున్నారు వాహన యజమానులు. విజయవాడలో భారీ వరద ముంచెత్తింది. మున్నేరు వరదలో కొట్టుకుపోయిన కార్లను బయటకు తీస్తున్నారు. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో జాతీయ రహదారిపై కార్లను నిలిపివేశారు యజమానులు. అయితే అర్ధరాత్రి మున్నేరు వరదలో సుమారు 10 కార్లు కొట్టుకుపోయాయి. పంట పొలాల్లో కూరుకుపోయిన కార్లను బయటకు తీస్తున్నారు.
కార్లన్నీ సార్ నేను వీడియో తీసి పెడతాలేండి. ఇక వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. కార్లన్నీ.
విజయవాడలో భారీ వరద ముంచెత్తిన నేపథ్యంలో మున్నేరు వరదలో కొట్టుకుపోయిన కార్లను బయటకు తీస్తున్నారు. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో జాతీయ రహదారిపై కార్లను నిలిపివేశారు యజమానులు. అయితే అర్ధరాత్రి మున్నేరు వరదలో సుమారు 10 కార్లు కొట్టుకుపోయాయి. కొట్టుకుపోయిన కార్లన్నీ సమీప పంట పొలాలకు వెళ్లడంతో పంట పొలాల్లో కూరుకుపోయిన కార్లను బయటకు తీస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
ఏదైతే వరద ఉధృతి కారణంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కార్లన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి. ఏదైతే మున్నేరు వాగు ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో ఇటు హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి కార్స్ అన్నింటినీ కూడా రోడ్డు మీద హైవే పైన పార్క్ చేసి వారు నడుచుకుంటూ, ఎందుకంటే రోడ్డు నిలిచిపోయింది. గత 3 రోజులుగా హైదరాబాద్ కి విజయవాడకి రాకపోకలు నిలిచిపోయిన నేపథ్యంలో మున్నేరు వాగు ఉధృతి ఎక్కువగా ఉండడంతో కార్లను పార్క్ చేసి వారు తమ ఇళ్లకి నడుచుకుంటూ ఇతర మార్గాల ద్వారా వెళ్లిన పరిస్థితి. అయితే ఈ రోజు మున్నేరు వాగు తగ్గడంతో అందరూ కూడా వాగు ఎక్కడైతే ఎక్కువగా హైవే పైన నిలిచిపోయిందో అక్కడికి వచ్చి చూసిన పరిస్థితుల్లో దాదాపుగా ఒక 20 కార్లు కూడా ఒక్కసారిగా 10 లక్షల క్యూసెక్ల పైన నీరు రావడంతో అక్కడ మొత్తం కార్లన్నీ కూడా పంట పొలాల్లోకి కొట్టుకు వెళ్ళిపోయిన పరిస్థితి. ప్రస్తుతం ఆ కార్లన్నింటినీ కూడా బయటకి అంటే ఒక ప్రొక్లైన్ తోటి వాహనదారులు అలాగే రైతులు కలిసి ఏవైతే వరద ఉధృతికి పొలాల్లోకి కొట్టుకు వెళ్ళిపోయిన కార్లు ఉన్నాయో ఆ కార్లన్నింటినీ కూడా బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపు గన్నవరం దగ్గర ఉన్నటువంటి కొత్త టాటా షోరూమ్ అయితే పూర్తిగా కొత్త కార్లతో ఉన్నటువంటి టాటా షోరూమ్ పూర్తిగా నీట మునిగిపోయింది. మొత్తం దాదాపుగా గోడౌన్ ఏదైతే ఉంటుందో అన్ని కార్లకి సంబంధించినటువంటి గోడౌన్స్, అటు టొయోటా కావచ్చు, ఇటు వోక్స్ వ్యాగన్, ఇటువంటి పెద్ద పెద్ద కార్ల షోరూమ్లన్నీ కూడా విజయవాడ శివార్లో ఉన్నటువంటి గన్నవరంలో ఉంటాయి. ఈ గన్నవరంలో ఉన్నటువంటి షోరూంలో ఉన్నటువంటి కార్సే కాకుండా అటు ఏవైతే గోడౌన్స్ లో ఉన్నటువంటి కార్స్ ఏవైతే ఉన్నాయో కార్లన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. 3 రోజులుగా అవి ఎక్కడున్నాయో అక్కడ కనిపించినంత నీరు ఉధృతంగా ప్రవహించడంతో ఈ రోజు వాటిలన్నింటినీ కూడా బయటకు తీసేందుకు ఏదైతే కారుకి సంబంధించినటువంటి గోడౌన్ కి సంబంధించినటువంటి యజమానులు బయటకు తీస్తున్న పరిస్థితి ఉంది. మరొక వైపు నందిగామ దగ్గర ఏదైతే ఈ మున్నేరు వాగు నుంచి రైతులు తమ పొలాల్లోకి కొట్టుకు వచ్చిన కార్లన్నింటినీ కూడా ప్రొక్లైన్ల సహాయంతో బయటకు తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా వేలాది సంఖ్యలో ఈ వరద కారణంగా కార్లు, బైక్లు పూర్తిగా ధ్వంసమయ్యాయని చెప్పుకోవాలి Rajendra.
Right, thank you Kanthi.